హాస్పిటల్లో మెరుగైన సదుపాయాలు కల్పించాలని DMHO చంద్రశేఖర్కి వినతి పత్రం అందించిన బీఆర్ఎస్ పార్టీ రాపోలు నవీన్ కుమార్.
నేరేడుచెర్ల గవర్నమెంట్ హాస్పిటల్ను విజిటింగ్కు వచ్చిన మెరుగైన సదుపాయాలు కల్పించాలని DMHO పి చంద్రశేఖర్కి వినతి పత్రాన్ని అందజేశారు రాపోలు నవీన్ కుమార్. ఈ సందర్భంగా మాట్లాడుతూ హాస్పిటల్లో మెరుగైన సదుపాయాలు కల్పించాలని, ఎప్పుడు ఎన్ఎస్ బాటిల్ లాంటి చిన్న చిన్న ఎక్విప్మెంట్ అందుబాటులో ఉంచాలని, దవాఖానాలో లేని పరికరాలను వెంటనే ప్రభుత్వం అందుబాటులోకి తీసుకువచ్చి మెరుగైన వైద్యం అందేలా చూడాలన్నారు. గతంలో ఈ దవాఖానాలో ఎనభై శాతం సాధారణ ప్రసవాలు జరిగితే నేడు ప్రసవాల సంఖ్య తగ్గిందన్నారు. మందులు ప్రైవేట్లో తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉందని, డైరెక్ట్గా అధికారులే స్టాక్ లేదు, ఏది కావాలన్నా బయట నుండి తెచ్చుకోవాలని పేషెంట్లతో అనడం చాలా బాధాకరమని, అటువంటి సిబ్బందిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిఎంహెచ్ఓని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ముస్లిం మైనార్టీ పట్టణ అధ్యక్షులు ఎస్కే హుస్సేన్, సారెడ్డి సుబ్బారెడ్డి, షేక్ నాగుల్ మీరా తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ నీడ్ ఉండేది అది ఒక్కటే, ఆ బాటిల్ కోసం వచ్చేది.
అంతే, కరెక్ట్ కరెక్ట్.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ బాటిల్ దొరకకపోతే ఏమనంటే వాళ్ళు ఏమన్నారంటే
నేను నేను ఎవరు
మీ స్టాఫ్ వంద ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంది అంటారు. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయినా పెట్టొచ్చు, వాళ్ళకి అర్జెంట్ అవసరం కదా.
పెట్టొచ్చు, డెఫినెట్లీ పెట్టొచ్చు.
అమ్మాయి ఎయిత్ మంత్ నైన్త్ మంత్ అమ్మాయి
నేను అదే చేస్తాను, నేను చేస్తాను.
అంత నెగ్లిజెన్స్ నెగ్లిజెన్స్ గా సమాధానం
నెగ్లిజెంట్ అట్లా తప్పుడు తప్పుడు సమాధానం అట్లా చెప్పాను. అది ఏమ్మా, ఎందుకు అట్లా మాట్లాడతారు?
సార్, ఆ రోజు నేను లీవ్లో ఉన్నాను సార్, మండే రోజు.
ఓకే,
సో ఆ కేసు కూడా తన పేరు జీతో కేసు సార్.
సార్, ఇప్పుడు ఆ మేడము హండ్రెడ్ ఎంఎల్ఏ వాడాలి, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ఏ వాడితే ప్రాబ్లం
బ్లీడింగ్ సార్. సార్, యాక్చువల్గా
అలా ఏం లేదు,
అంటుంది.
సార్ ఫైవ్ హండ్రెడ్లో మీరు అన్నట్టు నేను డిశ్చార్జ్ చేసి హండ్రెడ్ ఎంఎల్లో ఇంతకుముందుకు వన్ ఇయర్ బ్యాక్ నేను పెట్టాను సార్.
లేకపోతే
ఐరన్ పెడితే అవుట్ ఆఫ్ టెన్ కేసెస్లో two to three cases anaphylactic reactions వచ్చాయి sir. I encountered for the safety of the both mother and the baby.
hello, ఒక ఐదు నిమిషాలు వస్తాను
నేను హండ్రెడ్ ఎంఎల్ ఎన్ఎస్ ఇండెంట్ పెట్టించాను. పెట్టిస్తే టూ హండ్రెడ్ బాటిల్స్ వచ్చాయి సార్ మనకి. Hundred M L hundred to two hundred వచ్చాయి. మన దగ్గర అవుట్పుట్ ఐరన్ పెట్టే దానివల్ల అయిపోయాయి సార్, నిజమే అయిపోయాయి. ఇండెంట్ కూడా పెట్టించాను. సిఎంఎస్కి కాల్ కూడా చేస్తాను, పంపిస్తా అన్నారు సార్. ఆ రోజు లేదు, ఇండెంట్ పెట్టాను సార్, ఉంది సార్, ఫార్మసిస్ట్ దగ్గర ఉంది.
మీరు ఇండెంట్ పెట్టారా? ఇండెంట్ పేపర్ ఉందా? సరే,
ఆ రోజు లేదు, నేను ఆ రోజు లీవ్లో ఉన్నాను సార్, మండే రోజు.
ఓకే.
ఆ రోజు జరిగింది ఇష్యూ.
కానీ ఎమర్జెన్సీ ఉంటే హండ్రెడ్ ఎంఎల్ వాడొచ్చు అమ్మా, ఏముంటుంది, అండర్
అది
చెప్పాను సార్,
సూపర్విజన్
మీరు ఆ
ఇప్పుడు ప్రెస్ వాళ్ళందరూ అనాఫైలాక్టిక్ రియాక్షన్స్ వస్తున్నాయండి.
మేడం, ఒకవేళ మీకు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పెడితే ఆ విధంగా వస్తే ఆ, నేను చెప్పేది వినండి.
మీరు మానిటర్ చేసేసి ఉంటే తీసేసి
ఆ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ డిలీట్ చేయండి.
అదే చేశాను. ఆ హండ్రెడ్ ఎంఎల్ ఎన్ఎస్ లో పెడితేనే అనాఫైలాక్టిక్ రియాక్షన్స్
అట్లా కూడా ప్రాబ్లం వస్తుందా?
వాళ్ళు డైరెక్ట్ చెప్తున్నారు, మీరు పోయి బయటికి పోయి బయట పోయి కొనుక్కోవచ్చు.
వస్తున్నాయి
అది మాత్రం తప్పు.
అది పదమూడు రూపాయలు పది పద్నాలుగు రూపాయలు ఉంటుంది అది.
ఎవరు ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు అట్లా బయట పోయి
సార్.
ఆ, ఇప్పుడు ఆ పేషెంట్ చెప్పు సార్ డైరెక్ట్ గా.
వాస్తవమే సార్, చెప్పింది వాస్తవమే.
ఆ.
ఇది కరెక్ట్ కాదు కదా.
కాకపోతే
ఆ రోజున్నర ఐదుగురు పేషెంట్లు ఉన్నారు, ఐదుగురు పేషెంట్లు కూడా మీరు బయట పోయి కొనుక్కొచ్చుకుంటారు.
కొత్త రోజు కాదన్న, ఆల్రెడీ వారం రోజుల నుంచి అదే నడుస్తుంది.
వన్ వీక్ నుంచి అంతే కొనుక్కొచ్చుకుంటారు పాపం.
ఇండియన్ పెట్టామండి, వస్తాయి, పెట్టాము, వస్తాయి.
ఏ హాస్పిటల్లో పోయినా ఫస్ట్ పెట్టేది అదే మేడం.
మీ మీ హాస్పిటల్కి వచ్చేది సంవత్సరంలో ఒక వంద కేసులు కూడా రావు. ఆ, పది రూపాయలు మీరు కొనుక్కొని రమ్మనకపోతే మీరే ఇవ్వచ్చు కదా, ఏమైంది?
లేదు, అదే
సేవ చేసినాం అనుకోవచ్చు కదా.
సరే అండి, నేను ఎంక్వైరీ చేయించేసి యాక్షన్ తీసుకుంటాను. డెఫినెట్లీ వాళ్ళు మరి ఇండెంట్ పెట్టిండ్రా లేదా, I don't remember.
నేను ఆ మేడంకి ఎమ్మటే Phone చేశాను సార్, డిస్ట్రిక్ట్లో అమ్మాయికి ఆ మేడంకి ఫోన్ చేస్తే అసలు ఇండెంటే పెట్టలేదు వాళ్ళు.
Okay,
నేను ఆ- ఆ- నేను- నేను- నేను
నేను వెరిఫై చేస్తాను.
సార్ అవి
నెక్స్ట్
ఆన్లైన్లో ఉంటే కాదు,
రావట్లేదంట, హండ్రెడ్ బాటిల్స్ ఎప్పుడు రావట్లేదంట. అది అది రాదు ఇక ఇంకా ఏం చేయాలి?
ఆన్లైన్లో పెట్టింది ఉంటుంది అనేది దాన్ని చేయడానికి ఎవరు చేయడం చేంజ్ చేయడానికి అయితే ఉండదు. అది ఇన్ టైంలో పెట్టింది ఉన్నదా, మనకు అయిపోయిన డేట్ కంటే ముందు పెట్టిందా తర్వాత పెట్టిందా అనేది మనకు తెలుస్తుంది.
ఉమ్. ఓకే.
ఎంక్వైరీలు అంతా తెలుస్తుంది. దాన్ని బట్టి డెఫినెట్లీ.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.